ఆ ట్రైన్ హైదరాబాద్ వచ్చేస్తుంది అటు.
సంజు పిల్లలు వాళ్ళ నాన్నగారు అక్కడ. అమ్మ నువ్వు వెళ్ళి సర్దుకో. షన్నుమా, షన్ను బాయ్.
అమ్మ నేను అదే వేసుకుంటా, బ్లూ కలర్.
ఇదిగో మొత్తం ఈ గందరగోళం ఏంటనుకుంటున్నారా వీళ్ళందరూ? ఇక ప్రయాణానికి
ప్రయాణానికి సిద్ధం.
ఫస్ట్ స్విచ్, ఫస్ట్ స్విచ్.
సిద్ధం, మేము సిద్ధం.
లైట్ వేసుకోవచ్చు కదా, ట్యూబ్ లైట్లు.
వేసా.
వేయరా ఇంకోటి.
వేసాక
అది శాంసంగ్ కదా, చూసారా?
షన్ను, షన్ను నువ్వు ఇక్కడే ఉంటావా? నో, డాడీ వస్తారు ఇక్కడికి, నాన్న వస్తారు ఇక్కడికి.
ఇండక్షన్.
వద్దు, అక్కడికే వస్తాను నాన్న.
నాన్న ఎయిర్పోర్ట్ ఇక్కడే ఉంది, భీమవరంలోనే ఉంది, అందుకని ఇక్కడికే వస్తారు.
లేదు, వైజాగ్లో ఉంది.
ఎక్కడుంది మరి?
మరి అది ఆడికి తెలిసింది, నీకు తెలియలేదు.
మరి నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్తావా?
ఇగో ఇలా చూడండి అత్తే.
నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్తావా?
వెళ్తా.
ఎవరెవరు వెళ్తారు?
రే షర్ట్ వేసుకుంటావా జర్నీకి?
ఏమే కాదే, మీ ఆయన గారికి ఫోన్ చేసి రేపు ఇంజక్షన్ చేయించాలి పిల్లోడికి, చేయించి వస్తానని చెప్పమన్నాను కదా.
తనే వస్తాడు. తనే నాన్న వస్తాడు.
ఆ ముచ్చట కూడా అయ్యింది నాన్న, ఆ ముచ్చట కూడా అయ్యింది.
ఏమన్నారు?
రేపు నాన్న వస్తున్నాడు కదా,
కావాలంటే ఇప్పుడే వెళ్ళి లైన్లో నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడో కనుక్కొని నువ్వైతే వచ్చేయి, ఎక్కడి నుంచి అయినా తెప్పిస్తా అంటున్నారు.
నాన్న వస్తున్నాడు కదా రేపు. రేపు నాన్న
చెప్పకపోయా మా నాన్న అయితే ఈజీగా గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారని.
చెప్పిన, అది కూడా చెప్పిన, మీ నాన్న ఆకాశం నుంచి అయినా తెప్పిస్తారు, నేను కూడా తెప్పిస్తాను, నువ్వు వచ్చేయి, కళ్ళల్లో వెయ్యి సొత్తులేసి కూర్చున్నావు అని చెప్తున్నా.
అబ్బా అబ్బాబ్బబ్బబ్బా, ఏమండి ఇంకేమో ఆపుతామండి వీళ్ళని.
ఇంకా అంత డైలాగులు కొట్టాక ఏమంటారు చెప్పు కదా డాడీ.
అవును.
అందుకే
దీన్నేమో ఆగవే, మీ ఆయనది ఎలానో పోస్ట్ పోన్ అయింది కదా, ఉండొచ్చు కదా పోనీ.
ఈయన ఉండమని చెప్పు, ఈడుంటే నేనుంటా.
రే పిశాచి బిడ్డడా,
అదే నువ్వు భీమవరంలో ఉంటావా?
ఎవర్రా
శను భీమవరం శను.
రే డాకుస్వామి,
అది కూడా చూడు, అమ్మమ్మ పిలుస్తుంది.
నువ్వు భీమవరంలో ఉంటావా?
2 days ఉండు నాన్న, ఓన్లీ 2 days.
2 డేస్ ఉంటే 2 డేస్ లో డాడీ రారు,
వస్తాడు.
3 డేస్ తర్వాత వస్తారు.
3 డేస్ తర్వాత వస్తారు డాడీ.
2 డేస్లోనే వస్తాడు.
3 డేస్ లో వస్తారు.
2 days.
3 days.
వాడి పంచాయతీ ఇప్పుడు
2
వీళ్ళు చూడండి,
పెట్టారు.
2.
ఎందుకు వాళ్ళ బట్టలు కూడా ఇందులోనే పెడుతున్నావు పిల్లలు?
అమ్మ, నా డాడీ ఎప్పుడు వస్తాడు?
జీన్స్లు పెట్టా అంతే. అంటే నువ్వు ఇంకేమన్నా ఇస్తే ఇందులో పెట్టుకోవడానికి మా నాన్న పగల పగలేస్తారు కదా, అందుకని స్పీస్ ఉంచుకుంటున్నాను.
ఇంకో 4 డేస్ లో వస్తారు. 4 డేస్ అట. 2 కాదు 3 కాదు 4 డేస్ ఉండొచ్చు చిన్న 2 డేస్.
దీని నిండా ప్యాక్ చేస్తే తీసుకెళ్తాను.
నీ మమ్మీ కూడా ఉంటుంది నువ్వు ఉంటే.
పిల్ల సోది పిల్ల. ఇదిగోండి, ఇందాకంతానేమో వద్దులే అంది రమ్ము. ఆవకాయ పచ్చడి తిన్న తర్వాత దానికి కూడా కావాలని అనిపిస్తుంది. ఇది స్పైసీగా ఉన్నదన్నమాట, కారంగా. సాయి గారు కొద్దిగా కారం తింటారు.
అది మరి నా పచ్చడి తడాకా అంటే అది తెలుసుకోండి, నా పచ్చడి తడాకా.
ఏ పోవే, దాని పచ్చడి ఏమో కానీ చంపేస్తుంది మమ్మల్ని అండి. మీ అందరికీ అర్థమయ్యి ఉంటుందండి ఈరోజు పిల్లల ప్రయాణం అన్నమాట. సంధ్య హైదరాబాద్కి, రమ్య వైజాగ్కి ప్రయాణం అయిపోతున్నారు. నిజానికి పిల్లలకి ఇంకా హాలిడేస్ ఉన్నాయండి, కానీ సంధ్యకేమో వాళ్ళ మామయ్య గారు ఇప్పటికే చాలా ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇంకా బిఫోర్ చేసేసుకో టికెట్లు అని చెప్పి, ఒక 2-3 రోజులుండి వచ్చేసాయి అని చెప్పి ఫస్ట్ నుంచి ఆయన అలాగా ఫోన్లు చేస్తూనే ఉన్నారు. ఇక బాగోదు అని చెప్పి బయలుదేరింది. అలానే రమ్యకేమో సాయి గారు వచ్చేస్తున్నారు అనమాట. కాకపోతే ఆయన ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ ఇంకో 2 డేస్ ఆగి వస్తున్నారు. ఉందాము అనంటే షన్నుబాబు ఏడు బిగించేస్తున్నాడు. సాకేత్ సౌమిత్ వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ వీడు విసిగిస్తాడమ్మా, లేదులే ఎట్లయినా వెళ్ళాలి కదా, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి రమ్య కూడా ప్రయాణం అయ్యిందండి. బిడ్డల పెళ్ళిళ్ళు అయిన తర్వాత అక్కడ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు మారిపోతారే తప్ప మనం వాళ్ళని కంపెల్ చేసి బలవంత పెట్టి ఆపకూడదు అనేది మా అభిప్రాయం అండి. సరే మేము కూడా సరే అమ్మా వెళ్ళిరండి అని అంటాం. మనసులో వాళ్ళు వెళ్తుంటే బాధగా ఉన్నా సరే ఆ బాధను కూడా బయటకు వ్యక్తం చేయమండి. కవు కవు ఏ యానిమల్ షన్ను? కవు ఏ యానిమల్? డొమెస్టిక్ యానిమల్లా? మరేం చేయదు డొమెస్టిక్ యానిమల్.
Domestic animal. Baby.
ఏది బేబీ? అదే అవును, ఆ బేబీని పట్టుకో వెళ్ళు.
సరే
ముట్టుకున్నావా? బాయ్ చెప్పే
బాయ్.
వెళ్ళరా అమ్మా.
మీ డాడీ వెళ్ళిపోతుంది.
దేవుడా,
మీ డాడీ వెళ్ళిపోతుందా? అది డాడీ కదరా మమ్మీ. నీ డాడీ వెళ్ళిపోతుందంట, వెళ్ళిపో.
వెళ్ళు.
ఇక్కడ గొప్ప డైలాగులు చెప్తా ఉంటాడు రా. ఇయేమో సంజువి, ఇయేమో రమ్మువి. ఓకే, అవి 4, ఇయ్యో 4.
ఓకే
ఓకే నాన్న పట్టుకోండి. షన్ను అలా చూడు, అన్నలు ఎలా పట్టుకెళ్తున్నారు.
అన్నాలు చూడు ఎలా చేస్తున్నారు. నువ్వు పట్టుకెళ్ళు, నీ బ్యాగ్ పట్టుకెళ్ళాను.
నీ బ్యాగ్, నీ బ్యాగ్.
ఎవరు?
కప్పి కప్పి ఉన్నాడు.
పిల్లలిద్దరూ ఒకే రోజు ప్రయాణం అవటమే కాదండి, వాళ్ళ ట్రైన్స్ కూడా ఇంచుమించు ఒకే టైంలో వస్తూ ఉన్నాయన్నమాట. ఒకళ్ళేమో తిరుపతి టు హౌరా రమ్య ఆ ట్రైన్కి బుక్ చేసుకుంది వైజాగ్కి వెళ్ళటానికి. సంధ్య ఏమో వైజాగ్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే విశాఖకి బుక్ చేసుకుంది. ట్రాక్ చేస్తే కొంచెం లేటు ఉండటంతో ట్రైన్స్ రెండు కూడా ఒకే టైంకి వస్తూ ఉన్నాయి. అందుకని అందరం కలిసి ఒకేసారి బయలుదేరుతున్నామండి రైల్వే స్టేషన్కి.
శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం సాయిబాబా. ఓం సాయిబాబా. వాడికి కోపం వచ్చినట్టుంది, వచ్చేసాను.
దానికి డిలే ఉందా?
దానికి డిలే ఉంది.
నాన్న రండి అందరూ. ఇదిగో చెప్పులు వేసుకోండి అందరూ.
వచ్చేసింది.
చెప్పులు వేసుకో. రమ్ము నీ కాదా ఈ చెప్పులు?
తాత అయ్యి ఇక్కడే అమ్మా.
ఎక్కడయ్యేనా?
నేను ఒకటి తీసాను.
నానా నానా ఆన్లో ఉంది. వెనక. Bye bye. రేపు భీమవరం నుంచి ఎవరికి వెళ్ళాలని లేదు.
నాకు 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 నాకు
షన్ను నీకు?
నాకుంది.
నీకుందా?
నీకు ఉంటదిరా.
నీకుందా? నీకుంటదిరా, ఉంటది. ఏమే సంజు నీకు?
నన్ను అసలు రాంగ్ క్వశ్చన్ ఇది.
అడకు. అందరికన్నా ఫస్ట్ ఎవరికంటే సంజు, నెక్స్ట్ రమ్ము, ఆ తర్వాతేరా మీరు.
అదే మరి వెళ్తున్నావు అన్న బాధలో అప్పటి నుంచి సౌండ్ లేకుండా కూర్చున్నాను, అప్పుడే అర్థమైపోతుంది.
అది కిక్కురు మనకుండా కూర్చుంది.
లాస్ట్ డే ఎంజాయ్ చేయాలి మమ్మీ ఫుల్గా. మొత్తం
అక్కడ మీ ఆయన గారేమో పండగ చేసుకుంటున్నారు చంకలు గుద్దుకుంటుంటే, నువ్వు ఇక్కడ జ్వరం వచ్చింది, దిగులు వచ్చింది.
ఎగ్జైటింగ్గా ఉందండి అలా ఆయనకి.
అయ్యో రామ,
ఆయనకి ఎగ్జైటింగ్గా ఉందండి.
నాకు నీరసంగా ఉంది.
దానికి నీరసంగా ఉంది, దీనికి జ్వరంగా ఉంది.
అప్పటి నుంచి జ్వరం వచ్చిందా చూడు, జ్వరం వచ్చిందా చూడు అంటే ఒక్కళ్ళు అనలేదనుకో.
30 సార్లు జ్వరం వచ్చిందా చూడమ్మా చూడమ్మా అని చూపించుకుంటుందండి. లేదే చల్లగానే ఉంది అంటే,
మీ ఆయన గారు ఇది పంపించమని చెప్తాను.
పోనీ జ్వరం వచ్చింది అని వంక పెట్టి ఆగుద్దా అంటే ఆగదు. పోనీ
ఆగుద పోనీ.
రైల్వే స్టేషన్ పైన చూడరా board ఉంది.
Welcome to Bhimavaram town railway station.
అదిగో వచ్చేసింది ట్రైన్ స్టేషన్.
రైల్వే స్టేషన్ వచ్చేసిందిరా. ఒరే నువ్వు వెళ్ళిపోతానన్నాడు, ఎందుకు అరుతున్నావు?
ఒరే నువ్వు వెళ్ళిపోతాను అన్నావు కదరా.
ఈసారి కూడా పిల్లలిద్దరూ ఒకేసారి ప్రయాణం పెట్టుకున్నారండి. ఇద్దరి ట్రైన్స్ కూడా ఇంచుమించు టైమింగ్స్ అలానే ఉన్నాయన్నమాట. అంటే ఒకళ్ళది వైజాగ్ వెళ్ళే ట్రైను, ఒకళ్ళది వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే ట్రైను. ఇవి రెండు కూడా కొంచెం అటు ఇటుగా అదే టైం ఉండటంతో అందరం కలిసి స్టేషన్కి బయలుదేరాము. కాకపోతే ఒకళ్ళది ప్లాట్ఫామ్ నెంబర్ 1కి, మరొకళ్ళది ప్లాట్ఫామ్ నెంబర్ 2కి ట్రైన్స్ వస్తాయి అన్నమాట. ఒకే టైంలో రెండు ట్రైన్స్ వస్తాయి కాబట్టి నేనేమో ఇక్కడ ఆగిపోయాను ఈ ప్లాట్ఫామ్ మీద, సెకండ్ ప్లాట్ఫామ్కి వెళ్ళామన్నమాట అండి. రమ్య, షన్నుబాబు, నేను ఈ ప్లాట్ఫామ్ మీద ఆగాము. సంధ్యని పిల్లల్ని తీసుకుని మా వారు ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నారు అనమాట అండి. ఆయనేమో వాళ్ళని ఎక్కించడానికి, నేనేమో వీళ్ళని ఎక్కించడానికి ప్రిపేర్గా ఉన్నాం. వీళ్ళ లగేజే కాకుండా మామిడి పళ్ళ బాక్స్ ఉన్నది కదండి, అది కొంచెం ఎక్కువ వెయిటే ఉన్నది. కాకపోతే సూట్ కేసు, ట్రాలీ సూట్ కేసులు కాబట్టి దాని మీద ఆ బాక్స్ పెట్టి లాక్కు వెళ్తున్నారు అనమాట అండి. ఈసారి పిల్లలు మరీ తక్కువ రోజులు ఉన్నట్లు అనిపించిందండి. ఎంత స్పీడ్గా గడిచిపోయినాయో రోజులన్నీను. వాళ్ళు వెళ్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తోంది. కానీ మనమే బాధపడుతూ ఉన్నామనుకోండి, పిల్లలు ఇంకా డల్ అయిపోతారు. అసలే వెళ్ళే రోజంతా ఇంకా పూర్తిగా డల్లు కొట్టేస్తారండి. సంధ్య అయితే నాకు జ్వరం వచ్చినట్టుంది, జ్వరం వచ్చినట్టుంది అంటూ ఉన్నదనమాట అండి. ఎందుకంటే దాని బెంగకనమాట. నాకు మనసులో చాలా బాధగా ఉన్నా అది మాత్రం బయట పెట్టమండి. పిల్లలకు ఒకటే చెప్తానండి, ఇది ఒక సమ్మర్ వెకేషన్ లాంటిదమ్మా, చక్కగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రండి, హాయిగా సంతోషంగా ఇక్కడ గడిపి వెళ్ళండి, మీ అత్తవారింట్లో బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించండి అని చెప్తానండి. ఇగోండి అటోకళ్ళు ఇటోకళ్ళు ఇద్దరు ప్లాట్ఫామ్లో ఎదురు బదురుగా నిలబడ్డారండి. ఇంతలోకి ఒక ట్రైన్ వచ్చిందనమాట, విజయవాడ వెళ్ళే ట్రైను. దానిలో మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి అటు సంధ్యని ఇటు మమ్మల్ని కూడా గుర్తుపట్టి పలకరించారండి.
చేయి ఊపుతున్నారు. ఇదిగోండి వీరు. షన్ను బాయ్ చెప్పు, షన్ను బాయ్ చెప్పు ఆంటీ వాళ్ళకి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
నమస్తే అండి, బాయ్ అండి, బాయ్ అండి.
ఇక మా పిల్లల ట్రైన్స్ కూడా అనౌన్స్మెంట్ వచ్చిందండి. ఇద్దరికి ఒకే టైంలో అనౌన్స్మెంట్ చేశారు. ఇద్దరి బోగీలు కూడా చాలా దూరం నడిచి వెళ్ళాల్సి వచ్చిందనమాట అండి. ఇద్దరు మళ్ళీ ఇక్కడ ఎలా ఎదురు బదురు నిలబడ్డారో దూరంగా వెళ్ళి కూడా ప్లాట్ఫామ్ స్టార్టింగ్లో ఇద్దరు అలానే ఎదురు బదురు నిలబడ్డామండి.
బాయ్ బాయ్. వాళ్ళు నడుచుకుంటూ ఇక్కడికి వచ్చారు, మేము కూడా నడుచుకుంటూ చివరికి వచ్చాం.
ముందుగా సంధ్య వాళ్ళ ట్రైన్ వచ్చిందండి. అది ఇలా వెళ్తూనే ఉన్నది. రమ్య వాళ్ళ ట్రైన్ కూడా వచ్చేసింది.
ఆ భోగిలెక్కిందా?
ఈ భోగి కాదు, ఆ నెక్స్ట్ భోగి. అదిగో నాన్న, hi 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 hi, bye bye. అదిగో అమ్మక్క అన్నలు అందరూ ఉన్నారు. Bye bye.
అమ్మకి ట్రైన్ వచ్చేసింది.
కనిపించిందా అమ్మక్క నీకు? వచ్చేస్తుంది. తాత బాయ్ చెప్తున్నారు. అదిగో
బాయ్ బాయ్ చెప్పు.
అదిగో మీ ట్రైన్ వచ్చేస్తుంది.
Bye daddy. సరే సరే.
ఓకే, మీరు అటు వచ్చేయండి, వచ్చేయండి అటు. ముందు ఆ అంకుల్ నెలనాయి షన్ను, ఆ అంకుల్ గారు నెలనాయి. అమ్మ నువ్వు వెళ్ళి సర్దుకో. షన్నుమా, షన్ను బాయ్. వెళ్ళిపోమ్మా, వెళ్ళి ముందు వెళ్ళిపోమ్మా. ఎంత నెంబరు? ఇక్కడేనా? మరి వెళ్ళిపో. అలాగే
దిగిన తర్వాత ఫోన్ చేయి.
అమ్మ, వెళ్ళిపో, వెళ్ళిపో లోనకి. షన్నమ్మ లోనకి వెళ్ళిపో.
పిల్లలిద్దరూ ఒకేసారి వెళ్ళిపోవటంతో చాలా బాధగా అనిపించిందండి. ఏమండి, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేదేనండి ఇది. ఆడపిల్లలైనా మగపిల్లలైనా దూరంగానే ఉంటున్నారు కదండి. కాకపోతే ఈసారి మరీ తక్కువ రోజులు ఉన్నారేమో అని అనిపించింది. అట్లానే వాళ్ళకి ఇక్కడ ఎటువంటి ఆంక్షలు కానీ ఏమీ పెట్టనండి. వాళ్ళని బాగా చక్కగా సంతోషంగా చూసి పంపించాలి అని అనుకుంటాను. అట్లానే వాళ్ళు ఉన్నన్ని రోజులు సరదాగా గడిపి వెళ్ళారండి. మళ్ళీ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ మన ఆనంద నిలయం ఇప్పుడైతే చిన్నపోయినట్లు అనిపించిందండి.